హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు రవ్వ లడ్డు తయారీ విధానం చూపించబోతున్నాను. పాత పద్ధతిలో ఎలా చేయొచ్చో, ఇప్పుడు చేసే పద్ధతిలో ఎలా చేసుకుంటే బాగుంటుందో చూపించుతున్నాను. ఇలా ఒక పావు కిలో నెయ్యి తీసుకోవాలి. ఈ నెయ్యిలో నేను అరకిలో సుజీ రవ్వ తీసుకున్నాను. గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదండి, అదే తీసుకున్నాను. ఈ నెయ్యిలో జాగ్రత్తగా బాగా వేయించాలి. దగ్గరుండి వేయించండి, మాడిపోకుండా జాగ్రత్తగా ఉంటుంది. ఇది ఏమాత్రం మాడినా టేస్ట్ మారిపోతుంది. సిమ్లోనే పెట్టి ఒక 20 నిమిషాల వరకు వేయించవలసి ఉంటుంది. ఇది మంచి కలర్ వచ్చే వరకు వేయించాలి. కొంచెం టైం పడుతుంది. నేను త్వరగానే చూపించేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఇది వేపేటప్పుడు యాలకుల పొడి వేసుకోండి. షుగర్లోనే గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. రవ్వ మాత్రం చాలా బాగా వేయించుకోవాలి. మనం ఎంత బాగా వేయిస్తే అంత బాగుంటుంది. ఇప్పుడు వేగిపోయింది చూసారు కదా, ఇది తీసి ఒక గిన్నెలో వేసుకుందాం.
ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొబ్బరి కూర వేసుకుందాం. కొబ్బరికాయ చాలా ముదరగా ఉండాలి. నేను చిన్న సైజు ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఇది బాగా వేయించి తీసుకోండి. ఇలా వేగిన తర్వాత తీసి మనం వేయించిన గోధుమ రవ్వలో వేసేసుకుందాం. ఇలా వేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో పంచదారని వేసుకుందాం. ఇదైతే వేడివేడిగా ఉన్నప్పుడే మనం పంచదార వేసుకుంటే బాగా కలిసిపోతుంది. ఇది పాత పద్ధతిలో చేస్తున్నానండి. ఇలా వేసిన తర్వాత ఇదంతా కలిపేయండి. ఇలా కలిసిపోయింది కదా, ఇప్పుడు మనం కొంచెం కొంచెం పాలు వేసుకుందామండి. ఈ పాలు బాగా మరిగించి చల్లార్చిన పాలను మాత్రమే కొంచెం లడ్డు చేయడానికి మనకి ఎంతగా పడతాయో అంత మాత్రమే వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకూడదు. వీలైనంత వరకు పాలు తగ్గించి తీసుకోండి. ఈ రవ్వ పంచదార బాగా కలిసేటట్టుగా ఎక్కువసేపు బాగా కలపండి. ఇలా కలపడం వలన మనకి పంచదార కరుగుతూ ఉంటుంది. ఇలా వేసాం కదా, ఇప్పుడు లడ్డు చేసేసుకుందాం. లడ్డు చేసేటప్పుడు గట్టిగా నొక్కి పెట్టాలి. అప్పుడే మనకి ఒకదానికొకటి పట్టి లడ్డు తయారవుతుంది. ఇప్పుడు మరొక విధంగా లడ్డు తయారు చేసి చూపిస్తాను. పావు లీటర్ తీసుకున్నాను నెయ్యి. ఇక్కడ అరకిలో రవ్వ తీసుకున్నాను. ఇది ఇందాక ఎలా అయితే వేయించుకున్నామో అలాగే వేయించి తీసేసాను. కొబ్బరి వేయించి తీసుకున్నాను. ఇవన్నీ ఒక గిన్నెలో వేసేసాను. ఇప్పుడు పాకం పట్టుకుందాం. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ తీసుకున్నాను. ఒక గుప్పెడు మాత్రం తీసి పక్కన పెట్టాను, అది తర్వాత కలుపుతాను. దీనిలో కొంచెం ఆ మాత్రం వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక్క 5 నిమిషాలు మరిగించండి.
ఈ తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. ఒక 5 నిమిషాలు ఇలా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వ, కొబ్బరికూరు అన్నీ వేసేసి ఇదంతా కలిపి పాకంలో కలిసేటట్టుగా చక్కగా చేత్తోనే కలిపేయండి. కొంచెం చల్లారినా పర్వాలేదు. ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకొని మనం గుప్పెడు వదిలేసాం కదా చక్కెర, అది వేసేసుకొని కలిపేయండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇందాకైతే ఎలా వేసామో అలాగే వేసుకోవాలి. అప్పటికప్పుడు తినాలనిపించినా సరే ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ లడ్డు. నాకైతే ఇది లడ్డు చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా అనిపించింది ఇలా పాకంలో వేయడం వల్ల. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి తప్పకుండా. ఇది ఫస్ట్ చేసిన లడ్డు. ఇప్పుడు రెండవసారి చేసిన లడ్డు చూద్దాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.